మంచి ఇప్పుడు మధ్య తెచ్చింది.
నిన్న మేము పొద్దు పోయి వచ్చినా లేదు మజ్జిగ.
నిజం
తెచ్చినటన్నీ వేయండి.
నాదేం లేదే రబ్బర్ గిన్నె.
ఇది ఒత్తిల పడింది కురాకల కింద.
నాదే ఒత్తుడా కొన్నింటే లేదు.
లేకుంటే
ఇంత గోవా కార్యం మూత నీకయ్యా.
మాదేనా యాభై రెండు క్యారెట్లు ఉన్నాయి.
ఒకటి మజ్జిగ.
అదే కూర.
ఇది
అది అన్నం.
అది అన్నం.
మా పిల్లోడు మళ్ళీ రెండు పూట్లకి వేయించుకొని పోయినాడు అన్న.
ఇది కూర తీ మదివెక్క.
అనే క్యారీ.
అది అదే ఏడగా
కలుపు రాలొచ్చమా? కలుపు దేవి.
మెంతుర్లే.
అదిలే.
అదే.
మెంతులు.
కాదు, అట్లా ముక్క.
కలిపి
ఇది
చైన్ వచ్చాది రా కలిపితే.
మజ్జిగ ఉండాలి చూడరి.
అదే ఉంది జా.
ఆ,
ఏ కారం వేయి.
ఈ కారం వేయి, ఆ కారం ఇంటికాడ తినేసి ఉంటారు.
మన
ఆ నీళ్ళు పెట్టు నీకు.
కారం బాగా
ఇప్పుడు వచ్చినాడు పది గంటలకు.
వేయంగా ఏం తెచ్చావు అది?
ఎక్కువ అవుతుందేమో.
కొంచెం తీయాలి మజ్జిగ అయితే.
ఉంది తీసా. గిన్నె బొలిచి గిన్నెలో పెట్టింటే సరిపోమే గిన్నె మీద.
ఏంది క్యాన్లే?
పప్పు అట్నే పెట్టినారు, ఒకరు వేయరి.
చూసుకొని వేయట్లేని.
మళ్ళా
వీలైతారు.
వేయండి, ఏం కాదులే, ఎన్ని వేచ్చా అంత వస్తా టేస్ట్ బాగా.
అదే పప్పు ఏం ఫీల్ అవుతారు?
మిగిలినది ఏం చేస్తారు?
అడుగునా.
ఎవరు అన్నారని అంటుంటారట.
అంతే కూడా కూర్చుంటే మా తినరు వాళ్ళు బాగా చేసుకుంటారు.
సరిపోయింది.
అన్నీ పోతుంటాయి అయితే.
అన్నీ పోతాయి పోకేమి. పెద్దమ్మ నీదేం కూర?
మీ ఫేసులు తీసేనా?
మా అయితే వద్దు తల్లి.
ఆ రోజు అన్నీ పెట్టింది పెద్దరాజు మా పెట్టి.
చూసారా ఫ్రెండ్స్, మా వాళ్ళు ఎట్లా కలుపుతున్నారో? మా వాళ్ళు చిన్న చిన్ని మాటలు విన్నారా? చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం వాళ్ళు అరిటాకులో తిన్నారనమాట. నేను లేను, కాకపోతే నాకు వీడియో పంపించారు. నాకు అట్లా తినడం ఇష్టం కాబట్టి నువ్వు మిస్ అయ్యావని. సో నేను మిస్ అయ్యింది మీకు కూడా చూపిస్తానా. ఇంతగా ఎప్పుడు తినలేదు, అంటే తిన్నాం కానీ కొంచెం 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 అట్లా ఇట్లా అరిటాకుల్లో అంతమందిమి ఎప్పుడు తినలేదన్నమాట. సో మిస్ అయ్యా, కానీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తింటానండి. ఎంత అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్ ఇట్లా తినడం, ఇట్లా మాట్లాడుకుంటా ఏ టెన్షన్స్ లేకుండా. పల్లెటూరు జీవన విధానమే వేరు కదా అసలు, చాలా బాగుంటుంది. మేము పొద్దునంతా కష్టపడి ఇట్లా అందరితో కలిసి తింటుంటే నాకైతే చాలా ఇష్టం అండి. మరి మీకు?